త్రాగునీరు కోసం ఖాళీ బిందెలతో రహదారిపై నిరసన చేసిన జగనన్న కాలనీ మహిళలు. పుంగనూరు మండలం గూడూరుపల్లి వద్ద జగనన్న కాలనీలో త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్న జగనన్న కాలనీ ప్రజలు. పదిహేను రోజుల నుంచి త్రాగునీరు రాక అవస్థలు పడుతున్న జగనన్న కాలనీ వాసులు. సంబంధిత అధికారులకు తమ సమస్యలను తెలిపినా పట్టించుకోని అధికారులు సమాధానం లేకపోవడంతో రహదారిపై ఖాళీ బిందెలతో నిరసన తెలిపిన జగనన్న కాలనీ మహిళలు.
మాట్లాడండి, చెప్పండి పోయేసి. కాదు, మేము నిన్న ఊరికి మేము నిన్న పోయి అడగలేదా? రెండు ట్యాంకులు కాదు, ఎందుకు ఉన్నా అపార్ట్మెంట్లు మున్సిపాలిటీ కిందకే వస్తాయి. దానికి ఓ పరిష్కారం అనేది ఉంటుంది. ఏంటి, ఆఫీస్ కాడ పోయి నిలదీయడం అవన్నీ ఉండాలా? యాభై చేసినారు, మున్సిపల్ ఆఫీస్ కాడ పోలేదు మీరు, బిల్లులు పోయినారు ఎప్పుడు? ఇంతకుముందు కాదు.
మేము పుంగనూరులో నివసిస్తా ఉండింది. ఇక్కడ జగనన్న ఇండ్లు అపార్ట్మెంట్లో అలాట్మెంట్ అయిన దానికి మాకు ఇల్లు ఇచ్చినారు. ఇచ్చిన దానివల్ల మీకు ఇక్కడ నీళ్ళ సౌకర్యం కానీ లేదు, స్టోర్ సౌకర్యం లేదు, గ్యాస్ సౌకర్యం లేదు, కరెంట్ సౌకర్యం లేదు, దానికి చెత్త ఎత్తే వాళ్ళు కూడా లేరు ఇక్కడ. నాలుగు రోజులు ఇంకా నీళ్ళు చాలా ఇబ్బంది అయిపోయింది. నాలుగు రోజులు ఇంకా నీళ్ళు ఇబ్బంది అయిపోయింది. మోటార్ చెడిపోయింది అనేసి రిపేర్ చేసుకొని చేస్తాం అనేసి ఊరుకోనే ఉన్నారు, ఏం చేయలేదు. స్టోర్ చాలా ఇబ్బంది అయిపోయింది. పింఛన్లు తీసుకోవాలంటే ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ పాములు అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాయి. పాములు రైతుల్లో నైట్ లో ముసలోళ్ళు పిల్లలు అంతా ఉంటారు. పాములు ఇబ్బంది ఎక్కువ అయిపోయింది. పాములు పెడితే ఎక్కువైపోయింది. మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకొని అన్నిటికీ ఏర్పాటు చేయాల్సిందిగా మున్సిపాలిటీ వాళ్ళని కోరుతున్నాము.
వచ్చి అపార్ట్మెంట్లో జగనన్న కాలనీలో ఎవరు పట్టించుకోరు. వాచ్మెన్ అడిగి లేదు, గ్యాస్ లేదు, మాకు సౌకర్యాలు ఏం లేవు. కాలువలో తీరు, చెత్తలు తీరు, మమ్మల్ని పట్టించుకోరు. బీసీ కాలనీలో ఏ ఏ ఎవరు పట్టించుకోరు. ఏమి చెప్పినా ఎవరు చోలు మేము చేసుకోరు. అప్పుడు చెత్త వస్తారు. ఏమే బియ్యం కావాలన్నా రోజు కొద్ది పోయి మేము బియ్యం అడగల్లా. గ్యాస్ రాలేదంటే ఊర్లో పోయి తెచ్చుకోవాలా. అటు మాత్రానికి ఏంటి మాకు ఇండ్లు ఇచ్చింది? ఏమీ లేకుండా ఎందుకు ఇచ్చింది మాకు ఇంట్లో? ఏ లేవు. ఇప్పుడు వారమే నీళ్ళు వచ్చి మాకు నీళ్ళు లేవు. మేము పై నుంచి నాలుగో ఫ్లోర్ నుంచి కిందికి దిగాలి, ఎత్తుకొని ఎక్కలేము. నిన్న ఒక నీళ్ళ ట్యాంకర్ వచ్చింది. ఏమి వాళ్ళ కింద ఉండే వాళ్ళంతా పట్టుకోండి, మాకు పైన ఉండే వాళ్ళకి నీళ్ళు లేవు. బాత్రూమ్ వాళ్ళైనా కూడా నీళ్ళు లేవన్నా మాకు. మమ్మల్ని పట్టించుకోరు. మాకు అన్ని సౌకర్యాలు కావాలి మాకు.
సార్ మాకు వారం నుంచి నీళ్ళు రాలేదు. ఒక వారం నుంచి నీళ్ళకి ఇబ్బంది పడతాండం మేము. ఈడ మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు సార్. ఏం ఫెసిలిటీ మాకు లేదు అని చెప్పి, కానీ ఒకరు కూడా మమ్మల్ని పట్టించుకుంటే నాదరం లేదు సార్. మమ్మల్ని పైన చూస్తే మాకంతా ఇల్లు కారుతుంది, ఎప్పుడెప్పుడు పడిపోయినటువంటి పరిస్థితులు పట్టించుకుంటే లేదు. మాకు సౌకర్యం చేసేదంటే మేము ఇక్కడి నుంచి కదిలేదు సార్. మాకు నీళ్ళు కావాలా, సౌకర్యాలు చేయండి సార్ అందరికీ.
బోయకొండ గంగమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చౌడేపల్లి మండలం దిగువపల్లి పంచాయతీలో వెలిసిన శ్రీ బోయకొండ గంగమ్మకు దసరా మహోత్సవాల సందర్భంగా పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.